Hello, welcome back to my channel. ఇంట్లో చాలా రోజుల నుంచి పల్లీలు అట్లే ఉండిపోయినాయి. దీన్ని ఏం చేయాలో అర్థం కాలేదన్నమాట. అంటే ఎక్కువ డేస్ ఉండి చేదు వచ్చేస్తాయని చెప్పేసి సర్లే ఏదైనా స్నాక్ చేద్దామని చెప్పి నేను ఇంకా ఇవన్నీ ఇలా చేస్తున్నాను. ఇట్లా కడగాల్సిన అవసరమే లేదు పల్లీలు. నేను ఎందుకు కడిగినానంటే అవి కొంచెం మట్టి మట్టి ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి నేను మొత్తం కడిగేసి మొత్తం ఆరిపోయిన తర్వాతే చేశాను. ఇలా కడిగిన వెంటనే చేసామనుకోండి పచ్చిగా ఉంటాయి, ఆయిల్లో ఫ్రై చేయడానికి కూడా చాలా టైం తీసుకుంటుంది. సరే నేనైతే మీకు ప్రాసెస్ చెప్పేస్తాను. ఫస్ట్ అయితే ఇవన్నీ వాష్ చేసేసుకుని మొత్తం ఆరబెట్టేసుకున్న తర్వాత హాఫ్ కప్ శనగపిండి, హాఫ్ కప్ బియ్యం పిండి, ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియా పౌడర్, జీరా, ఇంకా వాము కూడా వేసుకోండి, బాగుంటాయి. మొత్తం ఇవన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. మొత్తం వీటికి పిండి ఎక్కువ పడుతుంది, పిండి ఎక్కువ ఉంటేనే కొంచెం టేస్ట్ బాగా వస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువనే పిండి యాడ్ చేసుకోండి, అప్పుడు బాగా మంచిగా అనిపిస్తుంది అనమాట. లేకపోతే దానికి కోటింగ్ పైన అవ్వదు. సో అంతా కలిపేసుకున్న తర్వాత ఎక్కువ లూజ్గా లేకుండా ఎక్కువ గట్టిగా లేకపోయినా ఇట్లా జారలాగా వచ్చేలాగా చేసుకొని నేనైతే ఫస్ట్ ఇట్లా ఒక్కొక్కటి వేసాను అనమాట. పిండి అతుక్కోపోకుండా నీట్గా వస్తాయని చెప్పేసి ఒక్కొక్కటి వేస్తుంటే చాలా టైం పట్టిందనమాట. చాలా ట్రై చేసినాను ఒక్కొక్కటి వేయడానికి, కానీ చాలా టైం పడుతుంది. ఇంకా ఇదంతా అవ్వదులే అని చెప్పేసి అవి కొన్ని తీసేసుకున్నాను. ఒక్కొక్కటి వేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ ఎక్కువ టైం అయిపోతుంది. పైగా మనం అలా నిదానంగా వేస్తూ ఉంటే ముందు వేసినవన్నీ అప్పటికే వేగిపోయి ఉంటాయి కదా, సో అదంతా ఇంకా పని అవ్వదని చెప్పేసి కొంచెం ఎక్కువ ఎక్కువ వేసినాను అనమాట. తర్వాత ఎక్కువ ఎక్కువ వేస్తే అవి విడదీయడానికి కొంచెం కష్టం అయింది. అందుకే నేనేం చేశానంటే లావు లావుగా వేస్తాం కదా, సో అట్లనే వేసేసిన తర్వాత మొత్తం ఇంకా ఇట్లా గంట తీసుకొని దాన్ని నీట్గా ఇట్లా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే అవి పచ్చిగా ఉన్నప్పుడు అలా చేస్తే విడిపోతూ ఉంటాయి కదా అని చెప్పేసి, సో అవి వేగే టైంలో ఇలా చేస్తూ వచ్చినాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి అనుకోండి. ఏమంటే టైం ఎక్కువ తీసుకుంటాయి పల్లీలు అవన్నీ వేగడానికి అనమాట. సో ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మనం కొంచెం ఓపికగా చేసుకోవాలి ఇవి చేసుకునేటప్పుడు. నాకైతే కొంచెం ఎక్కువనే టైం పట్టింది. ఇందాక చెప్పాను కదా నేను బాగా మొత్తం ఇట్లా ఎక్కువ ఎక్కువ వేసేసాను అని చెప్పేసి. అలా వేయడానికి కూడా వస్తుంది, బట్ ఎందుకో నాకు సరిగ్గా ఉండవేమో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. సర్లే ఏదైతే అదైందని చెప్పేసి ఇంకా అలాగే వేసేసినాను మొత్తము. బాగున్నాయి అన్నమాట. ఇలా వేసినా కూడా ఏం పర్లేదు. మనం ఇందాక చెప్పాను కదా, సో అట్లా విడదీసేసుకోవచ్చు. అట్లా విడదీసుకుంటే ప్రాబ్లం ఏముండదు, మంచిగానే వచ్చినాయి. ఏమంటే మళ్ళీ చల్లారిపోయిన తర్వాత కొన్ని అతుక్కొని ఉంటాయి అన్నమాట. అన్నీ మనం తీయలేం కదా ప్యాన్ మీదనే. అలా చేసుకున్నాం అనుకోండి, మొత్తం ఆయిల్ చిట్టింది అనుకోండి, ఇంకేం లేదు, మొత్తం కాలిపోతుంది చేతి మీద పడితే. సో అందుకని చెప్పేసి నేను కొన్ని వీలైనన్ని కొన్ని మాత్రమే జస్ట్ అట్లా తీయడానికి ట్రై చేసినాను. ఇంకా నాకు వీలైనవన్నీ ఇంకా అలాగే వదిలేసినాను అనమాట. సరేలే దాన్ని మొత్తం ఆరిపోయిన తర్వాత నీట్గా ఒక్కొక్కటి తీసేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అవి అలాగే వేయించేసినాను. ఇంకోటి ఏంటంటే అలా వేసినప్పుడు ఎక్కువ టైం పడుతుంది వేయించడానికి, ఎందుకంటే ముద్దలాగా ఉంటుంది కదా అక్కడక్కడ మొత్తము. సో అలా ముద్దలాగా ఉన్నప్పుడు ఎక్కువ టైం పట్టిందనమాట. మధ్య మధ్యలో టేస్ట్ కూడా చేస్తున్నాను, ఏదైనా ఎక్కువ తక్కువ అయిందా అని చెప్పేసి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే దీనికి పిండి మాత్రం మంచిగా కోట్ అవ్వాలి, అప్పుడే టేస్ట్ మంచిగా వచ్చేస్తాయి. మొత్తం చల్లారిపోయిన తర్వాత నేను ఇట్లా వీలైన అన్ని విడదీశాను. కొన్ని అయితే విడదీయడానికి అవ్వలేదన్నమాట, అవి అట్లనే ముద్దగా ఉండిపోయినాయి. సర్లే అవి కొంచెం క్రిస్పీగానే ఉన్నాయిలే అని చెప్పేసి ఇంకా మొత్తం అంతా చల్లగా అయిపోయిన తర్వాత ఇట్లా బాక్సెస్లో అయితే స్టోర్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక 20 డేస్ పైనే ఉంటాయి మంచిగా ఫ్రెష్గా, స్నాక్స్లోకి అట్లా మంచిగా ఉంటాయి అన్నమాట.
ఇవి
ఈవినింగ్ టైము ఇంకా లంచ్ బాక్సెస్లో అట్లా పెట్టడానికి నేనైతే అందుకే చేశాను. మోస్ట్లీ ఇవన్నీ నేను చేసేది మా బావ కోసమే, అవి ఇవి అడుగుతూ ఉంటాడని చెప్పేసి. సో అవి ఫస్ట్ ఒక బాక్స్లో చేశాను, ఇంకా మిగిలినవి అయితే దీంట్లో వేసేసాను అనమాట. ఇవి చూడ్డానికి ఈజీగానే అనిపిస్తుంది కానీ చేస్తే తెలుస్తుంది కొంచెం ఎక్కువ ప్రాసెస్ అని చెప్పేసి మొత్తానికి ఇలా చేసేసాను.
నో.
వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.